మట్టి అంతా తోలేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షం అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఉషమ్మ గారు ఈరోజు వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా చేయడానికి ఈరోజు మీరు వచ్చి ఇక్కడ ఈ మట్టి తోలేస్తున్నారని చెప్పడానికి కూడా మీకు అంత అర్హత లేదు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో కబ్జా చేసింది మీరు, మట్టి తోలింది మీరు, ఏమైనా కానీ మీరు అక్రమాలు చేశారు. ఆ రోజు ఎవరు టీడీపీ వాళ్ళు పెద్దగా స్పందించలేకపోవచ్చునేమో కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుంది. ఆ అభివృద్ధిని ఓర్చుకోలేక ఏం చెప్పాలో ఏం చేయాలో తెలియలేక ఈరోజు మట్టి తోలుతున్నారని చెప్పి ఇక్కడ ధర్నా చేయడం, ఇక్కడ ప్రభుత్వం పైన బురద చల్లడం, మరియు మా ప్రజల్లో ఇటువంటి ప్రజల్లో చైతన్యవంతంగా కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పి సవితమ్మ గారి, మన మంత్రివర్యులు సవితమ్మ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మంచి సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, మొత్తం ఏదైతే ప్రభుత్వం పరంగా ఏమున్నాయో దానంతా మంత్రివర్యులు సవితమ్మ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అది ఓర్వలేక ఈరోజు ప్రభుత్వం పైన బురద చల్లడం కోసం, మీరు పైన మెప్పు పొందడం కోసం, మీ పార్టీ శ్రేణుల్లో బయటికి రావడానికి ఇదొక అవకాశంగా తీసుకొని ఈరోజు ఇలాంటి విమర్శలు చేయడం తగదు. కాబట్టి మీరే ఆలోచించుకోండి, ఏ ప్రభుత్వంలో ఎలా ప్రజలు ఉన్నారు, ఏ ప్రభుత్వం చెప్పిన పాటు ప్రకారంగా అన్నీ చేస్తుందనేది మీరు ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ పొద్దు అనగా కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం, అది గుర్తుపెట్టుకోమా. కబ్జాలు చేసేది మీ చరిత్ర అయితే అభివృద్ధి పథంలో నడిపించేది మా కూటమి ప్రభుత్వం అని గుర్తు చేసుకోవాలని, ఇలాంటి లేనిపోని నిందలన్నీ ఇది తగవని మనస్ఫూర్తిగా ఇది కోరుకుంటూ నువ్వు బాగుండాలా. మా అక్క గురించి మాట్లాడితే ఊరుకోము, మా యొక్క సవితమ్మ గురించి మాట్లాడితే సహించబోమని మీకు పదే పదే మీడియా ద్వారా ఇది చేసుకుంటూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.